గురువారం మధ్యాహ్నం అహ్మదాబాద్లో చోటు చేసుకున్న ఘోర విమాన ప్రమాదంలో అందులో రెండు వందల నలభై ఒక మంది చనిపోయినట్లు అహ్మదాబాద్ సీపీ తెలిపారు. మృతుల్లో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపాని కూడా మరణించినట్లు కేంద్ర మంత్రి సీఆర్ పాటిల్ ప్రకటించారు. విమానంలో ఉన్న రెండు వందల ఇరవై తొమ్మిది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు, పది మంది క్యాబిన్ సిబ్బంది చనిపోయినట్లు అధికారులు స్పష్టం చేశారు. విమానంలో మొత్తం రెండు వందల ముప్పై ప్రయాణికులు ఉండగా విశ్వాస్ కుమార్ రమేష్ అనే ఒకే ఒక్క ప్రయాణికుడు మాత్రమే ప్రాణాలతో బయటపడినట్లు అధికారులు వెల్లడించారు. విమానంలో ఉన్నవాళ్ళు మాత్రమే కాకుండా విమానం కూసిన బిల్డింగ్లో మధ్యాహ్న భోజనం చేస్తున్న మెడికల్ విద్యార్థులు కూడా మృతి చెందారు. వారు ఎంతమంది చనిపోయారనే విషయం ఇంకా వెల్లడించలేదు. ఇంత ఘోర ప్రమాదంతో యావత్ దేశం ప్రస్తుతం శోకసంద్రంలో మునిగిపోయింది. అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయిన కొద్దిసేపటికే Air India Boeing seven eight seven Dreamliner విమానం కుప్పకూలిపోయింది. లండన్కు వెళ్తున్న విమానం నగరంలోని మేఘాని ప్రాంతంలోని ఓ మెడికల్ కాలేజీ హాస్టల్పై కూలిపోయింది. ఆ సమయంలో భారీ పేలుడు సంభవించింది. గాల్లోకి భారీ ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. Directorate General of Civil ఏవి ఏవియేషన్ ప్రకారం విమానంలో రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. అందులో రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, రెండు పై ఇద్దరు పైలట్లు, పది మంది క్యాబిన్ సిబ్బంది ఉన్నారు. విమానం captain Sumit Sabharwal, first officer Clive Kunder ఆధ్వర్యంలో ఉంది.